హాయ్, హలో, నమస్తే. అంతా బాగున్నారా? నేను మీ శ్రీశాంతి. నిన్నటి వీడియోలో ఛాన్స్ మిస్ చేసుకోవద్దన్నానని అందరూ మిస్ అవ్వకుండా చూసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఈరోజు వీడియోకి ఒక ప్రత్యేకత ఉంది. తోబుట్టువులు. మన తోబుట్టువులు మన మంచి కోరుకుంటారు, మనం బాగుండాలనుకుంటారు, మనతో పాటు పెరుగుతారు, మన అభిరుచులు, మన ఒక రకమైన బంధం ఇది. అమ్మ మీ అన్నయ్యని, మీ అక్కని, మీ చెల్లని, తమ్ముడని అందరినీ ఒకేలాగా చూసుకోవడంలో మనందరికీ కూడా ఏం చెప్తుంది, ఒరే మీరు కొట్టుకోకూడదురా, మీరందరూ తోబుట్టువులు, జాగ్రత్తగా ఉండాలిరా అని అమ్మ ఎప్పుడైతే చెప్పిందో మనం వాళ్ళని, చిన్నవాళ్ళని కాపాడడానికి పెద్దవాళ్ళు, పెద్దవాళ్ళందరినీ గౌరవించడానికి చిన్నవాళ్ళు ఎంత అందంగా ఉంటారంటే అది భలే ఉంటుంది. ఇప్పుడు చెల్లి గురించి అక్క, అక్క గురించి అన్నయ్య, చెల్లెల గురించి అన్నగారు, ఇలా అక్క తమ్ముళ్ళు, ఇలా ఇదంతా కూడా ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏం తింటారు, ఎలా ఉంటారు, ఎప్పుడు కోపం వస్తుంది, ఇవన్నీ పెద్దవాళ్ళు పట్టించుకుంటారు. ఇక చిన్నాళ్ళు అయితే మారాన్ చేస్తూ ఉంటారు. ఎంత బాగుంటుందో ఈ తోడ పుట్టినందుకు వాళ్ళ బంధమే వేరేగా ఉంటుంది. ఇక రాఖీ పండగలు చెప్పక్కర్లేదు. ఇంకా అన్నగారికి తమ్ముళ్ళకి రాఖీలు కట్టి శుభ్రంగా అంటే ఆ రిలేషనే ఒక చిత్రంగా అందంగా అనిపిస్తుంది. ఏదైనా కష్టం వచ్చినప్పుడు సుఖాల్లో ఎలాగా ఉంటారు, కష్టం వచ్చినప్పుడు మేము ఉన్నామని ముందు నిలబడతారు చూసారా, అది తోబుట్టువులు ముందు. ఆ తోబుట్టువులు మీ అందరికీ ఉన్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మీ అందరూ సుఖంగా ఎంతో ప్రేమాభిమానాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక తోబుట్టువుల గురించి చెప్పాలంటే పెద్ద హిస్టరీనే అవుతుంది. వాళ్ళు చేసే త్యాగాలు కానీ, ఇది నువ్వు తీసుకో అంటే ఇది నువ్వు తీసుకో అంటూ కష్టం వచ్చినప్పుడు కూడా అలాగే నిలబడతారు. ఇక చిన్నప్పుడు ఎలాగా పెరిగినా పెద్ద ఎదిగిన తర్వాత ఆ రిలేషన్ ఇంకా బలంగా ఉంటుంది. ఇది నా చెల్లికి లేదేమో ఇవ్వాలి, ఇది నా తమ్ముడికి కావాలేమో, వాడు చదువుకుంటాడేమో, అన్నయ్యకి ఇది నచ్చుతుందేమో, ఇది వంట చేసి పెట్టాలని చెల్లి, ఇలా ఒకరికొకరు ఆ రిలేషన్ భలే ఉంటుంది. అన్నయ్య గారిని చూడడానికి చెల్లెలు పుట్టింటి నుండి రావడం, పుట్టింట్లో చెల్లి ఎలా ఉందో అని అన్నగారు పరిగెట్టుకెళ్ళడం, ఇవన్నీ మనం సినిమాలోనే కాదు నిజ జీవితంలో కూడా అలాంటి తోబుట్టువులు ఉన్నారు. ఒక తోబుట్టు గురించి మీ అందరికీ ఇప్పుడు పంచుకుంటున్నాను. ఒక అబ్బాయి ఇంకొక అబ్బాయిని భుజానికి కట్టుకుని చాలా దూరం నడుస్తున్నాడట. ఎంతో దూరం వెళ్తున్నాడు. ఒక సరిహద్దు దగ్గరికి వచ్చేటప్పటికి ఒక జవాన్ ఆఫ్ చేశాడు. ఏమైంది నాయనా, ఏంటిది, ఈ వెనకాలన్నవాడు ఏంటి నువ్వు ఇలా కట్టుకుని తీసుకెళ్తున్నావు ఏంటంటే, వాడు నా తమ్ముడు చనిపోయాడు, వాడిని నేను మా దేశానికి తీసుకెళ్తున్నాను అని చెప్పాడు. చనిపోయినోడిని మోసుకుని వెళ్ళడం ఎందుకయ్యా, ఎంత దూరం అని వెళ్తావు నువ్వు, ఇక్కడ పాతి పెట్టేసేసి వెళ్ళిపో అని చెప్పాడు. లేదు, వాడు నా తమ్ముడు, నేను అలా పాతి పెట్టేసి వెళ్ళిపోలేను, నేను నా ఇంటికి తీసుకెళ్ళాలి వీడిని. ఒక జపనీయుడు వాళ్ళ తమ్ముణ్ణి బరువుగా మోసుకుని వేరే చోట నుండి ఎక్కడుండో దేశం దాటి వెళ్తున్నాడు, వాళ్ళ దేశానికి వెళ్తున్నాడు. ఈ జవాన్ ఆఫ్ చేసినందుకు ఇది సమాధానం చెప్పాడు. ఏమని? నా తమ్ముడిని నేను అలా వదులుకోలేను, నా వాళ్ళ దగ్గరికి నేను తీసుకెళ్ళాలి, అక్కడ వాడికి చేయాల్సినవన్నీ చేయాలి, నేను ఇక్కడ బరువు అని చెప్పి నేను వదులుకోలేను అని చెప్పాడు. అలాంటి తోబుట్టువులందరూ మనకున్నారు. అంతకన్నా గొప్పవాళ్ళు ఉన్నారు, ఎన్నో త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు, కష్టపడిన వాళ్ళు ఉన్నారు. అలాంటి త్యాగాలు చేసే తోబుట్టువులందరూ మనకున్నందుకు మనం చాలా గర్వించాలి. వాళ్ళు ఏదైనా మనం ఒక మాట అన్నా, ఏదైనా మనం బాధపడినా, ఇబ్బంది పడినా కూడా దాన్ని నొచ్చుకోకుండా అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తే బంధాలు ఎప్పటికీ నిలబడతాయి. అందులో తోబుట్టువులు ఎప్పుడూ కూడా మన మంచి కోరుకుంటారు కాబట్టి ఓ మాట అన్నా మనం పడ్డంలో తప్పేం లేదు. అలాగే తమ్ముళ్ళు, అన్నగారులు వీళ్ళు చిన్న చిన్న కీచులాట్లు ఆడుకున్నా అవన్నీ కూడా కాలక్రమంలో పోతాయి. వాటిని పట్టు కూర్చోవాల్సిన అవసరం అయితే లేదు. బంధాలని కాపాడుకోవడం, చిన్న చిన్న పొరపత్యాలు వచ్చినా సర్దుకోవడం అనేది మనందరికీ చిన్నతనం నుండి అమ్మ నేర్పింది. దాన్ని ఫాలో అవ్వడం మంచిది. అమ్మ మనసు కష్టపెట్టకుండా మన బంధాల్లో ఉన్న చిన్న చిన్న పొరపాట్యాలన్నింటినీ సరిదిద్దుకుంటూ అందరితో ప్రేమగా అభిమానంగా ఉంటే బంధాలు నిలబడతాయి. అలాగే వాళ్ళు మన శ్రేయస్సు కోరుకునేవాళ్ళు కాబట్టి చిన్న మాట అన్నా పర్వాలేదు, చిన్న పంటిప్పులు వచ్చినా మనం వాటిని సరి చేసుకోవడంలో తప్పేమీ లేదు. ఇది సంగతి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తాను. సరేనా? బాయ్, నమస్తే.